నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉప్పల్వాయి గ్రామానికి చెందిన రైతు మంత్రి భగవాన్ తనకు అన్యాయం జరిగిందని రామారెడ్డి ఎంఆర్ఓ కార్యాలయం ముందు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాడు. దానికి సంబంధించి ఈరోజు రామారెడ్డి మండల తహసీల్దార్ సువర్ణను వివరణ కోరగా తహసీల్దార్ సువర్ణ మీడియాతో మాట్లాడుతూ మంత్రి భగవాన్ నిన్న తనకు అన్యాయం జరిగిందని, తనకు న్యాయం జరగలేదని, తాను చావాలనుకునే ప్రయత్నం చేశాడని, అతనికి సంబంధించినటువంటి భూమి వద్దకు వెళ్లి ఈరోజు మోకా మీదికి వెళ్లి ఎంక్వైరీ చేసి పూర్తి వివరాలు త్వరలోనే చెప్పడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉప్పల్వాయి గ్రామానికి చెందిన రైతు మంత్రి భగవాన్ మాట్లాడుతూ నిన్న జరిగిన విషయంపైన ఈరోజు సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డి ఎంఆర్ఓ గారు లేరని, ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయానికి రావాలని చెప్పడంతో నేను ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లడం జరిగిందని, ఎంఆర్ఓ గారు ఖచ్చితంగా మీ యొక్క భూమి నీది అయితే మాత్రం కచ్చితంగా నాకు న్యాయం చేస్తానని ఎంఆర్ఓ గారు చెప్పారని తెలిపారు.
గారు ఆత్మహత్య చేసుకుంటా అని తహసీల్దార్ కార్యాలయానికి వచ్చినారు. వారి యొక్క సమస్య గవర్నమెంట్ ల్యాండ్ గురించి ఉంది. దానిపై ఎంక్వైరీ చేసి పై ఆఫీసర్లకు తదుపరి చర్య నిమిత్తము ఎంక్వైరీ రిపోర్టు పంపుతాం. ఆఫ్ చేయి. చెప్పండి.
మంత్రి భగవాన్ తన మొగలయ్య ఉప్పలవాయి శివారు పోసంపేట భూమి గురించి నేను నంబరు 856/68/1 కూడా ఉంది. ఎకరం 817 అది 30 గుంటకు. నిన్న నుంచి అంతకుముందు 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి ఆన్లైన్ లేదని చెప్పి ఆ భూమి గురించి నేను ఎక్కియమని చెప్పి తిరుగుతున్నా. ఏళ్ళు రాలేదు, ఆన్లైన్లో లేదని చెప్పి నాన్న ఉన్నప్పుడే దింపిరు. అది ఆన్లైన్లో చేయలేదు, బుక్ ఆ ఎకరన్నర కూడా ఎక్కియలేదు. ఎన్నో విధాలా తిరిగి తిరిగి కామారెడ్డి, ఉప్పలవాయి, రామారెడ్డి, మిర్జాలకు పోతే రిజెక్ట్ చేసిర్రు. ఆన్లైన్లో వచ్చి సగం భూమి ఎక్కించారు. అది ఆన్లైన్లో వచ్చిన తర్వాత అది కూడా ఎక్కిస్తాం ఎకరం భూమి అని చెప్పి అప్పటి నుంచి దింపుతారు, ఇంకా ఎక్కలేదు. 15 సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. ఇక నాకు చేనులకు పోతే వాళ్ళు కొట్టుడు, వీడికి వస్తే వీళ్ళు దింపుడు, ఇదేం బాధ అని చెప్పి లాస్ట్కు మొన్న కూడా అద్దులు మీకేసి కొట్టిర్రు. అది సర్వే నెంబర్ వేరే, ఆ భూమి ఈ భూమి ఇవన్నీ కథ లెక్కలనే మొత్తం నేనే ఏదైనా ఒకటి చేసుకుంటా అని చెప్పి భూమి ఎక్కి లేకపోతే ఏదైనా ఒకటి చేసుకుంటా కొనుక్కొని రిస్క్ వచ్చి ఇప్పుడు ఊరే ఉన్నా. ఇప్పుడు అప్లికేషన్ నేను అది ఆ రిస్క్ వచ్చి మా పురుగుల మందు చచ్చిపోదాం రెడీ అయ్యి అక్కడ ఉంటే ఇప్పుడు కాపాడింది నన్ను.
ఎక్కేసి కాపాడిండ్రు. కానీ ఇప్పటికైనా నాకు తహసీల్దార్ గారు లేకపోవడం ఈరోజు సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డి రమ్మంటే మళ్ళీ వచ్చిన మేడం గారు కలిసినాము. మేడం గారు ఈరోజు ఎంక్వైరీ చేసి ఊళ్ళకి జాగా మీకు వస్తా అని చెప్పారు. కాబట్టి దయచేసి నాకు న్యాయం చేయమని, మా నాన్న ఆస్తి నాకు ఇప్పించాలని కోరుతున్నాను. మంత్రి భగవాన్ సన్నా మొగలయ్య, ఉప్పాల గ్రామం. నేను నిన్న నుంచి సార్ మేడం గురించి వచ్చిన ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్. మేడం గారు ఈరోజు రమ్మని చెప్పారు.
అని చెప్పి.
గత 15 సంవత్సరాల నుంచి, 10-15 సంవత్సరాల నుంచి ఒక ఎకరం జాగా గురించి మా నాన్న పేరు ఉంది, ఆన్లైన్ లేదని చెప్పి పిలుస్తారు. దానికి ఆన్లైన్ లేదు, మీ సేవలో లేదు, ఆన్లైన్లో చేయించుకుంటే ఇంతకుముందు చేపించిన నాన్న పని చేపిస్తే రిజెక్ట్ చేసేసారు. సరే నాకు ఆధార్ లేవు, అన్నీ ఉన్నాయి ఆధార్ లేవు అని చెప్పి రిజెక్ట్ చేసారు. మళ్ళీ ఇప్పుడు కూడా మోకా మీదకి వచ్చి చేస్తామని మేడం మాట ఇచ్చారు. మోకా మీద వచ్చిన తర్వాత నాకు న్యాయం చేసి నా జాగా నాకు ఇప్పించాలని అందరినీ కోరుతున్నాను.